Hi friends, welcome back to our channel Nennal Rockers. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చెప్పురా, ఎక్కడికి పోతాను ఇలా?
ఏ పుష్ప టూకి పోతానం ఇవాళ.
పుష్ప టూ the rule మూవీకి అయితే పోతాను. మొత్తం ఎంతమందిరా?
పద్నాలుగు.
నువ్వు అల్లు అర్జున్ ఫ్యానా? ఎందుకు నచ్చింది అల్లు అర్జున్ నీకంతా? చెప్పురా.
మంచి యాక్టింగ్ చేస్తాడు.
మంచి యాక్టింగ్ చేస్తారా? ఓకే, ఏం చేస్తున్నారు అన్న థియేటర్ ఇవ్వాలి ఫస్ట్ రిలీజు?
ఇవాళ ఫస్ట్
ఫస్ట్ షోకి చూస్తారా సెకండ్ షోనా?
Second show.
Second show. Okay, ఇప్పుడు ఏం చేద్దాం, పేపర్ల కోసం పోతారా?
పోదాం.
ఓకే, నీకు అల్లు అర్జున్ సినిమాల ఏ సినిమా బాగా ఇష్టం? పుష్పనా?
పుష్ప
పుష్ప. ఇప్పుడు పేపర్లు దేనికోసం?
థియేటర్లు ఇస్తుందా?
ఏ మొత్తం ఊర మాసా? ఓకే,
ఆధార్ కార్డు.
సినిమాలు చూస్తున్నారు.
ఏం చేస్తావు? నేను హాల్ టికెట్ క్వశ్చన్ పేపర్ ఇచ్చి పారే. పుష్ప కంటే హాల్ టికెట్ పెద్దదా మామ?
ఇప్పుడైతే పేపర్లను కడేసినాం పుష్ప సినిమా, కానీ ఇప్పుడు పోతాం అందరం కలిసి.
చింపి పడేసాను ఇడిదే.
పేపర్లు అన్నాయి అక్కడ కూడా కడిగేస్తారు.
అగో మామ లెటర్ లెటర్ కూడా అది.
టైం అవుతుందిరా మరి, ఒకటి అవుతుంది.
అది ఎక్కడ? ఎవరు రెండు అవుతుంది. అది ఏ బ్రాంచ్?
అది ఎవరిదో చూడు మరి.
ఏ బ్రాంచ్? అందుకని చింపక చింపక అందుకని
వాళ్ళకు పోనీయాడు గన్నిగానం. ఏంటి
అరే పట్టుకోమని రవి.
అక్కడికి పోయినాక పెడదాం. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే నిన్న నుంచి వెళ్ళినాము. ఇంకా ట్వంటీ మినిట్స్ లా సినిమా స్టార్ట్ అవుతుంది. సో మనం అందాలి. ఇంకా ఒక నాలుగు బైకులు ఎక్కేస్తాయి. మొత్తం పద్నాలుగు మంది పోతున్నాము. ఆ ఫిలిం ఎట్లుంటుందో ఇప్పటి వరకు అయితే ఒక వాట్సాప్ స్టేటస్ కూడా చూడలేదు, ఒక రివ్యూ కూడా చూడలేదు. డైరెక్ట్ నెట్ ఆఫ్ చేసి పెట్టుకున్నాం మేమైతే అందరం.
బెల్లంపల్లికి వచ్చేసాం ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్. షో అయిపోయిన వాళ్ళు ఇప్పుడు షో ఉన్న వాళ్ళ.
ఇదంతా అయిపోయిన వాళ్ళు.
ప్రజెంట్ మనం వచ్చి థియేటర్ దగ్గర ఉన్నాము. ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది, ఇప్పుడు సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ అయితే మస్తున్నది.
గల్ల అయితే కరెక్ట్ సౌండ్ పడుతుంది.